Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1వ తేదీ నుండి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే పెన్షన్ల పంపిణీ అనేది ఇళ్ల దగ్గరికి అయితే పంపిణీ అయితే చేయరండి. ఈ పెన్షన్ల పంపిణీని మనకు అకౌంట్లో అయితే వేయబోతున్నారు. అయితే అకౌంట్లో వేస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లకు ఈ 4 అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్పుడే మీకు డబ్బులు అనేది పడతాయి, పెన్షన్ డబ్బులు. అయితే మనం ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కొంతమంది పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత రద్దు చేస్తున్నారండి. మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఒకవేళ స్టేటస్లో యాక్టివేట్ చూపిస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక తప్పనిసరిగా కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు డీటెయిల్గా మీకు వివరిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు గుడ్ న్యూస్, వచ్చే నెల నుండి అకౌంట్లో పెన్షన్లు డబ్బులు. ఇక్కడ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సర్కార్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో పలు సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ప్రజలను బారు శుభవార్తలు అయితే చెబుతుంది. సో ఈ నేపథ్యంలో పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వచ్చే నెల నుండి నేరుగా కొందరు పెన్షన్దారులకు అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఇది ఎవరికి జమ చేస్తున్నారు ఏంటి చూసుకున్నట్లయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. గత ప్రభుత్వంలో తీసుకొని వచ్చిన చాలా పథకాలను రద్దు చేయడము పాటు మనకు పలు పథకాల పేర్లను కూడా అయితే మార్చుతున్నట్లు కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తాజాగా పెన్షన్ల పంపిణీకి కూడా నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ప్రజా సంక్షేమం దిశగా అడుగులైతే వేస్తుంది. ఈ నేపథ్యంలో పెన్షన్దారులు భారీ శుభవార్త అయితే చెప్పింది. ప్రభుత్వం తీసుకున్నటువంటి తాజా నిర్ణయంతో దివ్యాంగ విద్యార్థులు భారీ మేలైతే చేకూరబోతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుతం చాలామంది దివ్యాంగుల విద్యార్థులు వసతి గృహాల్లో, గురుకుల్లో చదువుతున్నారు. వారి యొక్క పెన్షన్లు అనేవి ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు కూడా అయితే వారికి అందిస్తుంది. అయితే వారు ప్రతి నెల పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి దూర ప్రాంతాల నుండి సొంత గ్రామానికి అయితే రావాల్సి అయితే వస్తుంది. సో దీన్ని వారు నెల నెల తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నట్లు కూడా గుర్తించింది కూటమి ప్రభుత్వం. ఇకపై వారికి ఆ శ్రమ లేకుండా సో సరికొత్త కార్యక్రమాన్ని అయితే శ్రీకారం అయితే చుట్టబోతుందండి ప్రభుత్వము. వసతి గృహాల్లో, గురుకుల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు ప్రతి నెల పెన్షన్ల కోసం ఇళ్లకు వెళ్లకుండా ఇకపై నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ నగదు జమ చేయడానికి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రస్తుతం తీసుకున్నటువంటి తాజా నిర్ణయం మనకు వచ్చే నెల నుండి అమలు చేసే విధంగా అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. వచ్చే నెల రాష్ట్రంలోని దివ్యాంగుల విద్యార్థుల అకౌంట్లో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తంగా ఏపీలో 8.50 లక్షల మంది కోటాలో పెన్షన్లు పొందుతున్నట్లుగా గుర్తించారు. ఇందులో 10,000 మంది విద్యార్థులు స్టూడెంట్స్గా ఉన్నట్లు కూడా ప్రభుత్వం గుర్తించింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ విద్యార్థులు అంటే ఎవరైతే హ్యాండిక్యాప్డ్స్ ఉండి హాస్టల్స్లో చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏంటంటే పెన్షన్లు అంటే ప్రతి నెల పెన్షన్లు తీసుకోవడానికి వారి ఇళ్ల దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ వేసి వారు పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో వీరికి కొంచెం శ్రమ అనేది ఉంటుంది కదా. సో ఇది గుర్తించి ప్రభుత్వము ఇక వారు ఇళ్లకు వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. సో వారి అకౌంట్లోనే డైరెక్ట్గా డబ్బులు అనేది పడే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. అయితే అకౌంట్లో డబ్బులు వేస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ మీ యొక్క ఆధార్కి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ మొబైల్ నెంబర్ అనేది లింక్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐతో కూడా లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు చెక్ చేసుకొని మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే పడతాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.